Hi friends, welcome to Leena talks. ఈరోజు మనం జున్ను పాలు చేసుకోవడానికి పాలు అయితే తెచ్చుకున్నామండి. మాకు తెలిసిన మా అక్క వాళ్ళు వస్తూ నా కోసం తీసుకొచ్చారు జున్ను పాలు. చూసారు కదా, దీనిలోకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఒక గ్లాసు మనం పాలు తీసుకున్నప్పుడు మామూలు మిల్క్ వచ్చేసి 3 గ్లాసెస్ తీసుకోవాలండి. దానిలో కొంచెం షుగర్ యాడ్ చేసుకుంటున్నాను, కొంచెం బెల్లము హాఫ్ కప్పు, 2 స్పూన్స్ షుగర్ యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత మిరియాలు, ఇలాచి ఇది కూడా యాడ్ చేస్తున్నానండి. దీన్ని ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే గిన్నె తీసుకుని దాంట్లో పాలు యాడ్ చేసేసుకుంటున్నానండి. మామూలు పాలు 3 గ్లాసులు. ఇప్పుడు మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే మిరియాలు తీసుకుని అప్పటికప్పుడు క్రష్ చేసి వేసుకున్నానండి. మీరు కూడా అట్లా వేసుకోవడానికి ట్రై చేయండి. అంటే చేసినది కూడా వేసుకోవచ్చు. ఇదైతే ఫ్రెష్గా కొంచెం ఫ్లేవర్ బాగుంటుందండి, బాగా మంచిగా స్మెల్ వస్తుంది. మిరియాల పౌడర్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇలాచీ కూడా దంచేసి యాడ్ చేసుకుంటున్నాను. తొక్కలైతే తీసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం బెల్లం వేసుకుంటున్నాను, హాఫ్ కప్ వేసుకున్నానండి. ఒక 2 స్పూన్స్ షుగర్ కూడా యాడ్ చేశాను. టేస్ట్ బాగుంటుంది. ఇంకా తీపి ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఒకసారి మనం తిప్పుకుని ఒకసారి దీన్నంతా మిక్స్ చేసుకుని మనం ఇంకా స్వీట్ యాడ్ చేసుకోవాలంటే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ పాలు అయితే ఫస్ట్ డే పాలు కాబట్టి చాలా చిక్కగా ఉంటాయి ఫ్రెండ్స్, గట్టిగా వస్తుంది జున్ను కూడా. దీన్ని యాడ్ చేసుకొని చూసారు కదా, ఇట్లా మొత్తం కరిగిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని స్వీట్ సరిపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చండి ఫ్రెండ్స్. నాకైతే స్వీట్ సరిపోయింది ఫ్రెండ్స్, స్వీట్ సరిపోయింది నాకైతే. ఎవరికైనా ఇంకెక్కువ కావాలనుకుంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఇడ్లీ కుక్కర్లో పెడుతున్నానండి. ఇడ్లీ కుక్కర్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ కుక్కర్లో వాటర్ వేసుకుని కొంచెం ఫ్రెండ్స్, దీంట్లో కొంచెం వాటర్ తీసుకున్నాను. అంటే ఇంతవరకు తీసుకున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఏళ్ళు ఇక్కడ వరకు తడిసింది. ఈ మాత్రం చాలండి మనకి. ఇప్పుడు దాంట్లో ఒక స్టాండ్ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. స్టాండ్ పెట్టుకుని దాంట్లో గిన్నె, ఇప్పుడు ఆ కుక్కర్లోకి గిన్నె పెట్టేసుకున్నామండి. ఇదైతే నాకు గ్లాస్ లిడ్ ఉంది, ఇది పెడితే ఏమన్నా అవుతుందేమో. ఓకే, నేనైతే స్టీల్ మూత పెట్టుకుంటున్నానండి. స్టీల్ మూతని ఇట్లా బోర్లించి పెట్టుకుంటున్నానండి. ఇట్లా బోర్లించి పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. స్టవ్ అంటించేసేసి ఇంకా కుక్కర్లో పెట్టేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని విజిల్స్ ఇది కంటిన్యూస్గా వస్తుందండి. ఒక 15 మినిట్స్ నుంచి తీసేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం ఒకసారి చెక్ చేసుకుందామండి. ఇప్పుడు దీనిలో చూసారు కదా, చాకు పెట్టి తీసాను ఫ్రెండ్స్. చూసారు కదా, నీట్గా వచ్చేసింది, ఎక్కడ మిల్క్ అంటుకోలేదు. సో అయిపోయినట్టే అనమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకొకసారి చెక్ చేస్తున్నాను. చూసారు కదా, ఎక్కడ ఏం అంటుకోలేదు ఫ్రెండ్స్. ఇంకా ఇది అయిపోయినట్టు అనమాట. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఫ్రెండ్స్ ఇదైతే రెడీ అయిపోయింది కదా. కొంచెం దీన్ని బయట పెట్టాను ఫ్రెండ్స్. చల్లారిన తర్వాత కొంచెం బాగా చల్లారిన తర్వాత చూసారు కదా, ఇప్పుడు చాలా వేడిగా ఉంది. చల్లారిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇంట్లో పెట్టిన తర్వాత మళ్ళీ 2 అవర్స్ తీసాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇట్లా చుట్టూ మనం చాక్తో ఇట్లా చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు ఈ చుట్టూ అతుక్కున్నది పోతుందన్నమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, చుట్టూ తీసి ఇట్లా చేస్తే ఇలా చక్కగా కేక్ లాగా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇలా వస్తుంది friends. Thank you friends, thank you for watching friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. మరిన్ని వీడియోస్ చేయటానికి బూస్టప్గా ఉంటుంది. Thank you so much. Bye friends. Wow, super friends. చూసారు కదా, చూసారు ఎంత ఫ్లఫీగా చక్కగా వచ్చిందో జున్ను. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ క్వాంటిటీతో చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.